గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమానికి స్వాగతం. మరి ఈరోజు మన గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమంలో ఒక ప్రముఖ వ్యక్తిని మనం ఇంటర్వ్యూ చేయబోతున్నాం. కాకినాడ నగర పట్టణంలో ఎన్నడూ ఎక్కడా లేని విధంగా దంత వైద్యశాలలు చాలా ఉన్నాయి, కానీ చంటి పిల్లల దంత వైద్యాలు అంటే పీడియాట్రిషియన్ డెంటలిస్ట్ ఎవరన్నా ఉన్నారా అంటే కాకినాడలో ఫింగర్ టిప్స్ మీద కూడా దొరకవు. అటువంటి తరుణంలో ఒక బ్యూటిఫుల్ అంబియన్స్తో, ఒక మంచి వాతావరణంతో, ఒక మంచి ఉత్కృష్టమైన మనసుతో ఇక్కడ డాక్టర్ పావని చంద్ర గారు ఒక వండర్ కిడ్స్ అనే హాస్పిటల్ అయితే నిర్మించారు. అది కేవలం పీడియాట్రిషియన్ డెంటల్ హాస్పిటల్, అంటే కేవలం చిన్న పిల్లల కొరకు ఈ హాస్పిటల్ ఆవిడ బిల్డ్ చేయడం జరిగింది. మరి పాల దంతాలు, పుచ్చుపళ్ళు ఇలాంటి ఎన్నెన్నో సమస్యలతో తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల యొక్క అందాన్ని దూరం అవుతున్న సమయంలో మరి డాక్టర్ పావని చంద్ర గారు ఏ రకమైన ధైర్యాన్ని ఇస్తారో చూద్దాం. మరి ఈ రోజు మన గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమంలో డాక్టర్ పావని చంద్ర పీడియాట్రిషియన్ డెంటల్ డాక్టర్ మనతో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం ఎలా ఉన్నారు?
బాగున్నాను.
మేడం, కాకినాడకి ఒక అద్భుతమైనటువంటి, ఒక చూడచక్కనటువంటి, ప్రశాంతమైనటువంటి పీడియాట్రిషియన్ డెంటల్ డాక్టర్గా మీరు వెలిచారు. అది కాకినాడ పురప్రజలే కాదు, జిల్లా వాసులందరికీ కూడా చాలా శుభసూచకం. అసలు మేడం చెప్పండి, పిల్లల పాలదంతాలు ఊడిపోతున్నాయి ఈ మధ్యలో, అందుకు సర్వసాధారణం, అది ప్రకృతి ఇదిలో ఒక భాగం. పాలదంతాలు ఊడిపోయిన తర్వాత వాటికి ప్రాధాన్యత ఇవ్వాలా లేదా అని తల్లిదండ్రులకి ఒక డౌట్ అయితే ఉంది. దానికి మీ సమాధానం ఏం చెప్తారు మేడం?
చాలామంది పేరెంట్స్ మా దగ్గరికి వచ్చినప్పుడు పాలదంతాలకి పుచ్చు ఉన్నప్పుడు దానికి ట్రీట్మెంట్ అవసరమా అని అడుగుతారండి మమ్మల్ని చాలామంది. కానీ దాని సమాధానం ఏంటంటే పాలదంతాలు మనకి చాలా ఇంపార్టెంట్ అండి చిన్నపిల్లలకి. ఎందుకంటే ఆ పాలదంతాలు ఊడిపోతాయి కదా అని అడుగుతారండి పేరెంట్స్. కానీ ఆ పాల పళ్ళు ఊడి పర్మనెంట్ పళ్ళు రావడానికి పిల్లలకి 13వ సంవత్సరం కానీ 14వ సంవత్సరం కానీ రావాలి. అంటే పాలదంతాలు వరుసలో 20 దంతాలు ఉంటాయండి. దాంట్లో ఫ్రంట్ దంతాలు, ఫ్రంట్ పళ్ళు 6 నుంచి 7 సంవత్సరాల లోపు ఊడతాయండి.
పాల దంతాలు అంటే మోలార్స్ అంటాం. అవి ఊడడానికి పిల్లలకి 13 సంవత్సరం రావాలి. ఈ లోపుగా వాళ్ళు నమిలి తినడానికి ఉపయోగపడే పళ్ళు ఇంకేమీ కాదండి, పాల దంతాలే. ఇవి సేఫ్గా కాపాడకుండా అవి పుచ్చు పట్టినాయి అనుకోండి, ఆ పుచ్చు వల్ల ఆ పిల్లలకి పన్ను నొప్పి, ఆహారం పన్నులో ఇరుక్కోవడం ఇవన్నీ జరుగుతాయి. ఇవన్నీ జరిగిన తర్వాత అవి డీప్గా వెళ్ళినప్పుడు వాపులు రావడం, జ్వరం రావడం ఇటువంటివి జరుగుతాయి. ఇవి జరిగినప్పుడు పిల్లలు స్కూల్కి రెగ్యులర్గా వెళ్ళలేకపోతారు. స్కూల్కి రెగ్యులర్గా వెళ్ళలేరు. స్కూల్కి వెళ్ళినా కూడా ఆ కన్నం పడిన పళ్ళలోకి ఆహారం అన్నీ ఇరుక్కుని సరిగా కాన్సన్ట్రేట్ చేయలేరు స్కూల్లో. దానివల్ల పాలదంతాలు కాపాడుకోవడం చాలా ఇంపార్టెంట్.
ఓకే.
అంతేకాదు, ఈ పాలదంతాలు కాపాడుకోవడం వల్ల పిల్లలకి మంచి స్మైల్ ఉంటుందండి.
ఓకే.
అండ్ ఈ దంతాల చుట్టూ ఉన్న మజిల్స్ అంటాం కదా, ఆ మజిల్స్ అండ్ పళ్ళు రెండు కలిపి పిల్లలు గట్టి పదార్థాలు నమలడం వల్ల వాళ్ళ దవడలు బాగా ఎదిగి వాళ్ళు పెద్ద అయ్యేటప్పటికి చాలా అందంగా మారతారండి.
Okay. ఓకే మేడం, ఇప్పుడు ఈ పాల దంతాలు పుచ్చు వల్ల పిల్లలకి ఎటువంటి ఇబ్బందులు వస్తాయి మేడం? అంటే పుచ్చు పళ్ళు పుచ్చిపోతూ ఉంటాయి బేసికల్గా, దీనివల్ల ఇబ్బందులు ఏమొస్తాయి మేడం?
పాలపళ్ళు పుచ్చిపోవడం వల్ల మెయిన్గా వచ్చే ఇబ్బందులు ఏంటంటే వాపులు రావడం, జ్వరం రావడం, పిల్లలకి తిన్న ఆహారం దాంట్లో ఇరుక్కోవడం వల్ల అస్తమాను చిగురు దగ్గర దురదలు రావడం ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయండి.
ఓకే.
సో అందువల్ల పాలదంతాన్ని మనం కాపాడుకుంటూ ఉండాలి.
ఓకే మేడం, బేసికల్గా చంటి పిల్లలు తీపి పదార్థాన్ని చాలా ఇష్టంగా తీసుకుంటారు, ఆ ఫుడ్ బాగా ఇంట్రెస్ట్గా తింటారు. మరి చంటి పిల్లలకి తీపి ఏ సంవత్సరం నుంచి అలవాటు చేయాలి, ఏ సంవత్సరం నుంచి అందించాలంటే మీ సమాధానం ఏంటి మేడం?
ఇది చాలా మంది పేరెంట్స్కి తెలియని ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటేనండి, చిన్నపిల్లలకి తీపి అనేదాన్ని మూడో సంవత్సరం వరకు ఇవ్వకపోవడం అనేది చాలా మంచిదండి. ఎందుకంటే వాళ్ళు మూడో సంవత్సరం వచ్చి వాళ్ళు చనిపోయినంత వరకు కూడా వాళ్ళు చక్కగా స్వీట్ని తీసుకోవచ్చండి. కానీ వాళ్ళకి పుట్టంగానే అంటే పళ్ళు రాగానే వాళ్ళకి 8వ సంవత్సరంలో పళ్ళు వస్తాయండి. సారీ 8వ నెలలో పళ్ళు వస్తాయి. 6వ నెల నుంచి సంవత్సరం లోపు వాళ్ళకి పళ్ళు వస్తూ ఉంటాయండి.
ఓకే.
ఆ టైంలో వాళ్ళకి పాలు కాకుండా వేరే వేరే ఆహార పదార్థాన్ని ఇంట్రడ్యూస్ చేస్తామండి. ఆ టైంలో మనం తీపిని కనుక వాళ్ళకి ఎక్కువగా ఇచ్చేస్తే ఆ పిల్లలు ఆ తీపికి ఎడిక్ట్ అయిపోతారండి.
Okay.
ఆ తీపికి ఎడిక్ట్ అయిపోయి అస్తమాను తీపిగా ఉన్న పదార్థాన్నే అడుగుతూ ఉంటారు పేరెంట్స్ని.
Okay. Okay.
So దాన్ని ఆ హ్యాబిట్ని స్టాప్ చేయడం చాలా కష్టం అవుతుంది.
Okay.
అందువల్ల తీపి పదార్థాన్ని మూడో సంవత్సరం తర్వాత మాత్రమే ఇంట్రడ్యూస్ చేయాలండి.
ఇవ్వాలి.
ఈ లోపుగా ఈ పిల్లలకి రకరకాల కాయగూరలు, రకరకాల ఫ్రూట్స్ అన్నీ కూడా ఇంట్రడ్యూస్ చేయాలండి.
ఓకే. ఓకే మేడం, ఇప్పుడు పిల్లలకి చాలా మంది పిల్లలు, చిన్న పిల్లలు ఎక్కువ ఇష్టపడేది chocolates and chips, cool drinks ఇవన్నీ కూడా ఉంటాయి. అటువంటిది పిల్లలకి చాక్లెట్స్, చిప్స్, కూల్ డ్రింక్స్ ఇవ్వకపోవడం వల్ల వాళ్ళకి పుచ్చు రావటం ఏమన్నా తగ్గుతుందా, లేకపోతే దాని కారణాలు ఏంటంటే చెప్తారు?
చాలా మంది పేరెంట్స్ పుచ్చిపళ్ళతో వస్తారండి వాళ్ళ పిల్లల్ని. అంటే సే 2 సంవత్సరాల నుంచి 8 సంవత్సరాల లోపు పిల్లలకి చాలా మందికి పుచ్చులు ఉంటున్నాయండి ఈ రోజుల్లో. దానికి కారణం పేరెంట్స్ని ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు వాళ్ళ పేరెంట్స్ ఏం చెప్తున్నారంటే ఎక్కువగా మా పిల్లలు చాక్లెట్స్ తినడం లేదండి, కూల్ డ్రింక్స్ తాగడం లేదండి, చిప్స్ తినడం లేదండి, అయినా కూడా వాళ్ళకి క్యావిటీస్ చాలా వస్తున్నాయండి అనేది మాకు చెప్తూ ఉంటారండి. కానీ చాలా మంది పేరెంట్స్, ఇన్నోసెంట్ పేరెంట్స్కి తెలియంది ఏంటంటే, చాలా మంది పేరెంట్స్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ, దోశ అటువంటివి ఇవ్వకుండా సీరియల్స్ ఇస్తూ ఉంటారండి. లైక్ సే కార్న్ఫ్లేక్స్, మన ప్యాక్డ్ కార్న్ఫ్లేక్స్ అవి ఉంటాయి కదండి, అవి ఇస్తూ ఉంటారండి పాలల్లో కలిపి. సో ఆ కార్న్ఫ్లేక్స్లో తెలియకుండా చాలా షుగర్ యాడ్ అయ్యి ఉంటుందండి. So instead of giving cornflakes అవన్నీ కూడా మన కిచెన్లో సాధారణంగా మనం ప్రిపేర్ చేసుకునే ఇడ్లీ కానీ, దోశ కానీ, లేకపోతే రాగి మాల్ట్ కానీ ఇటువంటివి ఇవ్వడం వల్ల పిల్లల యొక్క ఆరోగ్యం ఇంప్రూవ్ అవుతుంది. ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ అన్నీ కూడా వెళ్లకుండా ఉంటాయి. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే అండి, బిస్కెట్స్ అండి. చాలామంది మ్యారీగోల్డ్ బిస్కెట్స్ ఇటువంటి దాంట్లో క్రీమ్ లేదు కదా అని చెప్పి చిన్నపిల్లలకి ఎక్కువగా బిస్కెట్స్ ఇస్తూ ఉంటారు. కానీ బిస్కెట్స్లో మీరు వెనకాల లేబుల్ చూస్తే చాలా షుగర్ ఉంటుందండి. సో ఆ షుగర్ ప్లస్ మైదా తప్ప దాంట్లో న్యూట్రిషియస్ ఐటమ్స్ అంటూ ఏమీ ఉండవండి. కాబట్టి వీటిని అవాయిడ్ చేయడం వల్ల చాలా వరకు క్యావిటీస్ని కాపాడుకోవచ్చు. అంతేకాకుండా దీంతో పాటు చాక్లెట్స్, కూల్ డ్రింక్స్ ఇవన్నీ కూడా అవాయిడ్ చేసి ఎక్కువగా స్నాక్స్లో రకరకాల నట్స్, రకరకాల ఫ్రూట్స్, రకరకాల వెజిటబుల్ సాలాడ్స్ ఇటువంటి ఇవ్వడం వల్ల పిల్లల యొక్క ఓవరాల్ హెల్త్ కూడా బాగుంటుంది, పళ్ళే కాకుండా.
ఓకే మేడం, మీరు చెప్పే ఫుడ్ ఏదైతే రిస్ట్రిక్షన్స్ ఉన్నాయో అది పిల్లలు ఖచ్చితంగా తీసుకోవడానికి ఇష్టపడరు. మరి పేరెంట్స్ ఏ రకంగా ముందుకు వెళ్ళాలి, ఏ రకంగా వాళ్ళు కన్వే చేసి పెట్టాలంటే మీరు చెప్తారు మేడం?
అదేనండి, అదే చెప్తున్నానండి. ఎప్పుడైనా సరే ఆహారాన్ని మనం స్టార్టింగ్ ఏజ్ బిఫోర్ 2 years నుంచి కూడా మంచి ఆహారాన్ని, న్యూట్రిషియస్ ఫుడ్ని కనుక వెరీ ఎర్లీ ఏజ్ నుంచి కనుక చిన్నపిల్లలకి మనం ఇవ్వగలిగితే అదే వాళ్ళకి అలవాటు అవుతుంది. అంతేకాకుండా అది కాకుండా 4వ సంవత్సరం, 5వ సంవత్సరం వరకు వాళ్ళకి ఎక్కువగా తీపి పదార్థాలు, బిస్కెట్స్, చాక్లెట్స్ ఇచ్చేసి ఒకటేసారి క్యావిటీస్ వచ్చిన తర్వాత అవి స్టాప్ చేసి సడన్గా హెల్దీ డైట్లోకి షిఫ్ట్ అయితే మాత్రం పిల్లలకి అది ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఏదైతే వాళ్ళకి మంచి ఆహారపు అలవాట్లు చేయాలో అది వాళ్ళకి ఫస్ట్ టీత్ నోట్లోకి ఎప్పుడైతే వస్తాయో అప్పటి నుంచి మనం ఇంట్రడ్యూస్ చేయాలండి. రైట్ సే ఒకటో సంవత్సరం నుంచి కూడా రకరకాల కాయగూరలు, తర్వాత ఫ్రూట్స్, తర్వాత నట్స్ ఇంట్రడ్యూస్ చేస్తే ఆ పిల్లలకి అది కొత్తగా ఉండదండి.
ఓకే మేడం, ఈరోజు పాకుతున్న పసిపిల్లలకి తల్లిదండ్రులు మురిసిపోతుంటారు, అబ్బా మా అమ్మాయి పెద్ద అవుతుంది, పళ్ళు వచ్చేసాను, తల్లి ప్రేమ కామన్. అటువంటి పిల్లలకి టూత్ బ్రష్ అవసరం అంటారా మేడం?
అటువంటి పిల్లలకి టూత్ బ్రష్ చాలా అవసరం అండి. ఇప్పుడు ఏంటంటే మన ఇండియన్ ట్రెడిషన్లో మోస్ట్ ఆఫ్ the parents పుట్టిన పిల్లలకి ఎలా స్నానం చేయించాలి, వాళ్ళకి ఎలా మసాజ్ చేయాలి, ఇటువంటి వాటి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళకి ఎటువంటి వ్యాక్సిన్ వేయాలి, ఇవి ఆలోచిస్తారు తప్ప వాళ్ళకి ఫస్ట్ పళ్ళు వచ్చిన తర్వాత వాటిని ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలనేది చాలామంది పేరెంట్స్కి అవగాహన లేదండి. ఎప్పుడైతే ఫస్ట్ టీత్ నోట్లోకి వస్తుందో అప్పటి నుంచి వాళ్ళకి బ్రష్ చేయడం అనేది మొదలు పెట్టాలి. ఓకేనండి. ఆ బ్రషింగ్ అనేది చాలా మంది పేరెంట్స్ నన్ను అడుగుతారు, ఫింగర్ బ్రష్లు అని వస్తున్నాయండి ఇప్పుడు, ఫింగర్కి తొడుక్కుని బ్రష్ చేసుకునే బ్రష్లు. ఆ బ్రష్ల వల్ల వచ్చే డిసడ్వాంటేజ్ ఏంటంటే ఆ బ్రిజిల్స్ అంత ఫ్లెక్సిబుల్గా ఉండవండి. కాబట్టి ఆ పళ్ళ మీద ఉన్న గారెని ఈజీగా క్లీన్ చేయలేరండి. కాబట్టి ఆ చిన్న వయసు నుంచి కూడా బేబీ బ్రష్లు అనేటివి ఉంటాయండి. అది మన బేబీ షాప్స్లో అన్నిట్లో దొరుకుతాయి. ఆ బేబీ బ్రష్లతో మదర్ బ్రషింగ్ అనేది స్టార్ట్ చేయాలండి. స్టార్ట్ చేసినప్పుడు అప్పుడు బేబీకి బ్రష్ అనేది ఇంట్రడ్యూస్ అవుతుందండి. ఎందుకంటే చాలా మంది పేరెంట్స్ నన్ను అడుగుతారు, మా బాబు బ్రష్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పెడుతున్నాడు మేడం, చాలా ఇబ్బంది పెడుతున్నాడు అని. ఈ ఇబ్బంది అనేది ఎలా తగ్గుతుంది అంటే 6వ నెల నుంచి ఎప్పుడైతే ఫస్ట్ పన్ను నోట్లోకి వస్తుందో అప్పటి నుంచి కూడా వాళ్ళు బ్రష్ చేయడం అనేది కంపల్సరీ చేసినప్పుడు డెఫినెట్గా బేబీకి అది అలవాటు అవుతుందండి.
ఓకే.
అర్థమైందండి?
ఓకే మేడం, పిల్లలు బ్రష్ చేస్తున్నప్పుడు, చంటి పిల్లలు ముఖ్యంగా బ్రష్ చేస్తున్నప్పుడు తల్లిదండ్రుల పర్యవేక్షణ అవసరమా లేకపోతే తల్లి పర్యవేక్షణ అవసరం అంటే మీ సమాధానం ఏంటి మేడం?
జనరల్గా చిన్నపిల్లలు స్కూల్కి వెళ్తున్నప్పుడు వాళ్ళ స్కూల్ షూస్కి లేస్ ఉంటాయి కదండి, షూ లేస్. ఆ షూ లేస్ వాళ్ళంతట వాళ్ళు టై చేసుకునే ఎప్పుడైతే టై చేసుకోగలుగుతారో ఆ ఏజ్ అనేది రైట్ ఏజ్ అండి. వాళ్ళకి సొంతంగా బ్రష్ ఇచ్చి బ్రష్ చేసుకోమని. అప్పుడు దాకా వాళ్ళు బ్రష్ని సరిగా
పట్టుకోలేరు,
గ్రిప్ చేయలేరండి.
అవును.
సరిగా గ్రిప్ చేయకపోవడం వల్ల వాళ్ళు క్లీనింగ్ అనేది సరిగా చేయలేరు. సో జనరల్గా 6 years age వచ్చేంత వరకు కూడా వాళ్ళ ఫైన్ మోటార్ స్కిల్స్ కానీ ఆ గ్రిప్పింగ్ ఎబిలిటీ కానీ పిల్లలకి చాలా తక్కువగా ఉంటుంది. ఒకసారి 6 years దాటిన తర్వాత వాళ్ళు ఈజీగా బ్రష్ పట్టుకోగలరు, బ్రష్ చేసేయగలరు. కాబట్టి 6 years వరకు తల్లిదండ్రులు బ్రష్ చెయ్యాలండి పిల్లలకి.
అండ్ 6 ఇయర్స్ దాటిన తర్వాత వాళ్ళ పిల్లలు బ్రష్ చేసుకుంటున్నప్పుడు పక్క నుండి సూపర్వైజ్ చేయాలండి.
ఓకే మేడం, ఇప్పుడు ఈ చాలా టూత్ పేస్ట్లు వచ్చేసాయి మేడం. ఒకలేమో ఒకటి వాడమంటారు, ఇంకోటి ఇంకోటి వాడమంటారు. ఒకటి వాడితే బెస్ట్ అంటారు, ఒకటి వేస్ట్ అంటారు. మీరేం సజెస్ట్ చేస్తారు? What the best tooth brush and what the best tooth paste and what you'll say madam, మీరేం చెప్తారు?
Tooth paste. Okay. చాలా మంది పిల్లలు పేరెంట్స్ మమ్మల్ని కామన్గా అడిగే క్వశ్చనేనండి ఇది. జనరల్గా ఫస్ట్ టీత్ వచ్చిన దగ్గర నుంచి నేను బ్రష్ చేయడం స్టార్ట్ చేయమని చెప్తున్నాను కదండి. అప్పుడు వాళ్ళకి ఫ్లూరైడ్ ఫ్రీ టూత్ పేస్ట్లు అనేటివి ఉంటాయండి. అది ఏ కంపెనీ అయినా ఏ బ్రాండ్ అయినా అవ్వచ్చు. మీరు బేబీ షాప్కి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్తారండి, 0 to 2 years పిల్లలకి ఫ్లోరైడ్ లేని టూత్ పేస్ట్లు ఉంటాయండి. ఆ టూత్ పేస్ట్తో వాళ్ళు బ్రష్ చేయాలి. అండ్ ఇది మళ్ళీ వేరీ అవుతూ ఉంటుంది. జనరల్గా చాలా మంది పిల్లలు మాకు సంవత్సరం, సంవత్సరంన్నర, 2 సంవత్సరంలో పిల్లలకి పుచ్చిపళ్ళతో మా దగ్గరికి వస్తున్నారు. అది చాలా అన్ఫార్చునేట్ సిచ్యువేషన్ అండి. ఆ సిచ్యువేషన్ ఉన్నప్పుడు మేము ఫ్లోరైడ్ ఫ్రీ టూత్ పేస్ట్ కాకుండా వేరే రికమెండ్ చేస్తున్నాం. నేను నార్మల్గా చెప్పేది హెల్దీగా ఉండే పిల్లలకి, క్యావిటీస్ లేని పిల్లలకి 0 to 2 years వరకు ఫ్లూరైడ్ ఫ్రీ టూత్ పేస్ట్ అనేది వాడాలి. And 2 to 4 years and 4 to 6 years నుంచి ఫ్లూరైడ్ కంటైనింగ్ టూత్ పేస్ట్లు వాడాలండి.
ఓకే మేడం, ఇప్పుడు చాలా మంది పిల్లలు పుట్టంగానే హాస్పిటల్లోనే, ఏ హాస్పిటల్ అయితే డెలివరీ అయ్యారో ఆ హాస్పిటల్లోనే వ్యాక్సిన్స్ ఇమ్మీడియట్గా స్టార్ట్ చేసేస్తారు. బట్ ఈ పసి పిల్లలకు, ఈ చంటి పిల్లలకు దంత వైద్య నిపుణులుగా మీరు ఉన్నారు కాబట్టి మీ సలహాలో ఏ సంవత్సరం నుంచి పిల్లల డాక్టర్ని చూపించాలి అంటే మీరు ఏమంటారు మేడం?
జనరల్గా పిల్లలు పుట్టిన తర్వాత 6వ నెల నుంచి సంవత్సరం లోపు వాళ్ళకి పళ్ళు వస్తూ ఉంటాయండి. ఎప్పుడైతే ఫస్ట్ పన్ను నోట్లోకి వస్తుందో అప్పుడు మా దగ్గర గనక వాళ్ళని తీసుకువస్తే గనక వాళ్ళకి ఎలా బ్రష్ చేసుకోవాలి, ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఓరల్ హైజీన్, బ్రషింగ్ టెక్నిక్స్ ఎలా ఉంటాయి, ఏ ఏ పొజిషన్లో పిల్లల్ని పడుకోబెట్టో కూర్చోబెట్టో బ్రష్ చేయాలి, ఇవన్నీ కూడా మేము చెప్పడం వల్ల వాళ్ళకి అసలు క్యావిటీ అనేదే రాకుండా ప్రొటెక్ట్ చేయగలుగుతామండి. సో దీన్నే ఇంగ్లీష్లో యాంటిసిపేటరీ గైడెన్స్ అంటారండి. జస్ట్ లైక్ పిల్లల్ని పీడియాట్రిషియన్ దగ్గరికి తీసుకెళ్తారు పుట్టిన దగ్గర నుంచి. సో వాళ్ళకి ఆ పీడియాట్రిషియన్ అనే వాళ్ళు అలవాటైపోతారు. అలాగే మాకు కూడా పిల్లలు అలవాటైపోతే మా దగ్గర ట్రీట్మెంట్ వాళ్ళు ఈజీగా చేయించుకుంటారు. అలా కాకుండా చాలా మంది పేరెంట్స్కి పాపం తెలియకపోవడం వల్ల ఏం జరుగుతుందంటే క్యావిటీస్ వచ్చి క్యావిటీస్ డీప్ అయిన తర్వాత మాత్రమే మా దగ్గరకు వస్తున్నారండి. ఆల్రెడీ క్యావిటీస్ డీప్ అయి పెయిన్ వల్ల పిల్లోడు బాధపడతాడు కాబట్టి మేము ట్రీట్మెంట్ చేస్తున్నప్పుడు వాళ్ళు మాకు కోఆపరేట్ చేయకపోవచ్చు. అలా కాకుండా ఎర్లీ ఏజ్లోనే మా దగ్గర తీసుకురావడం వల్ల వాళ్ళకి మేము అలవాటు అవుతాము, మా దగ్గరికి రావడం కూడా వాళ్ళకి భయం అనేది లేకుండా ఉంటుందండి.
ఓకే మేడం, బేసికల్గా మీరే అన్నారు చాలా మంది పిల్లలు ఈ డాక్టర్ అనేసరికి ఇంజెక్షన్ చేస్తారు, లేకపోతే ఇంకోటి ఇబ్బంది పెడతారని చెప్పి పిల్లలు రావడానికి భయపడతారు. బట్ అటువంటి పసిపిల్లలు అంటే మీరు స్పెషల్గా మీరు డెంటల్ పీడియాట్రిషియన్ డెంటల్ స్పెషలిస్ట్ చిన్నపిల్లలకి ఎటువంటి ఎవరు పెట్టండి మీరు పెట్టారు. మరి మీ హాస్పిటల్ రావడం కూడా పిల్లలు భయపడతారు కదా, మరి దానికి సమాధానం ఏంటి?
ఇది దీనికి వర్కౌట్ చేయాల్సింది మెయిన్గా పేరెంట్సేనండి. పేరెంట్స్ ఎప్పుడు కూడా పిల్లల ముందు నిన్ను డెంటిస్ట్ దగ్గర తీసుకెళ్తా, నువ్వు సరిగా ఆహారం తీసుకోకపోతే డెంటిస్ట్ దగ్గర తీసుకెళ్తా, ఇంజెక్షన్ చేయిస్తా, ఇలాగా భయపెట్టడం వల్ల, పేరెంట్స్ భయపెట్టడం వల్ల చిల్డ్రన్కి భయం అనేది ఏర్పడుతుందండి. అలా కాకుండా ఫస్ట్ పేరెంట్ అనే వాళ్ళు కౌన్సిల్ చేయాలండి చైల్డ్ని. హాస్పిటల్కి వచ్చే ముందు మీ టీత్ని డాక్టర్ క్లీన్ చేస్తారు, మీరు కంఫర్టబుల్గా హ్యాపీగా ఉంటారు అనేది వాళ్ళని కౌన్సిల్ చేసి తీసుకురావాలండి. ఇంకొక టిప్ ఏంటంటే ఎర్లీగా మా దగ్గరికి తీసుకురావడం వల్ల వాళ్ళు మా యొక్క ఎన్విరాన్మెంట్కి అలవాటు పడతారు. ఇంకోటి ఏంటంటే అండి, we being paediatric dentist అవడం వల్ల మేము చైల్డ్ సైకాలజీలో ఎక్కువగా అవగాహన ఉంటుందండి. మాకు చైల్డ్ సైకాలజీలో ఎక్కువగా ట్రైన్ అయి ఉంటామండి. మేమే కాదు, మా స్టాఫ్ అందరూ కూడా పిల్లల్ని స్పెషల్గా ఎలా ట్రీట్ చేయాలి, వాళ్ళని ఎలా డీల్ చేయాలనే విషయంలో వాళ్ళు బాగా ట్రైన్డ్ అండి.
ఓకే
అండ్ ఇంకొకటి ఏంటంటే మా హాస్పిటల్లో లాఫింగ్ గ్యాస్ సెడేషన్ అనేది ఒకటి ఉంటుందండి. లాఫింగ్ గ్యాస్ అంటే ఏదైతే పిల్లవాడు యాంగ్షియస్గా ఉంటాడో ఆ గ్యాస్ పెట్టడం వల్ల వాళ్ళు హ్యాపీగా కంఫర్టబుల్గా ట్రీట్మెంట్ చేయించుకోగలుగుతారు.
okay
ఇంకోటి ఏంటంటే అండి, మా డెంటల్ చైర్స్ పైన టీవీ ఫిక్స్ చేసి ఉంచుతామండి. సో వాళ్ళు ట్రీట్మెంట్ చేసుకుంటున్నప్పుడు వాళ్ళకి నచ్చిన కార్టూన్స్ మేము ప్లే చేస్తాం అనమాట. This is how we'll reduce their anxiety. ఇంకోటి మాకు పెద్ద ప్లే ఏరియా కూడా ఉంది. They can happily play here. ఇక్కడ అక్వేరియం కూడా ఉంది. They can enjoy and go.
okay madam, పిల్లలని పసిపిల్లలు కానీ చిన్న పిల్లలు కానీ దంత వైద్య నిపుణులకు చూపించడం ఎప్పుడెప్పుడు చూపించాలి, చూపించడం వచ్చే నష్టాలేంటి, లాభాలేంటి, ఎలా చూపించాలి? ఖచ్చితంగా లాభాలు ఉంటాయి, నష్టాలు ఉండవు. ఏ ఏ టైంలో చూపించాలి మేడం?
జనరల్గా చెప్పాను కదండి, మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నానని అనుకోకండి. ఎప్పుడైతే ఫస్ట్ పన్ను నోట్లో వస్తుందో that is the first visit for every child to us. అలా కాకుండా అలా వచ్చిన తర్వాత ప్రతి 6 నెలలకి ఒకసారి దంత వైద్యుల్ని సంప్రదించడం వల్ల వాళ్ళకి ఎటువంటి క్యావిటీస్ రాకుండా వాళ్ళ యొక్క ఓరల్ హైజీన్ హ్యాపీగా సంతోషంగా ఉంటుంది.
మేడం ఓకే, ఇదంతా ఫైన్. మెయిన్ థింగ్ ఏంటంటే మేడం, ఒక బ్యూటిఫుల్ అంబియన్స్ మేడం. మీ హాస్పిటల్ చూస్తే హాస్పిటల్ లేదు అసలు, ఏదో ఒక 5 స్టార్ 7 స్టార్ హోటల్ లాగా ఉన్న అంబియన్స్ కానీ, పిల్లలు ఆడుకోవడానికి కానీ, ఆ ఎక్విప్మెంట్ మెయిన్ థింగ్, మీ మెయింటెనెన్స్ 24/7 స్టాఫ్ క్లీనింగ్ విధానం, అసలు ఇంత పొటాన్షియాలిటీగా పడ్డా ఇది ప్యాషన్ ఏంటి మేడం మీకు అసలు?
నేను ఒక పీడియాట్రిక్ డెంటిస్ట్ అండి. సో నేను ఒక 10 సంవత్సరాల నుంచి ఓన్లీ పిల్లల్ని మాత్రమే ట్రీట్మెంట్ చేస్తున్నానండి. సో నేను ట్రీట్మెంట్ చేసినప్పుడు నా ఎక్స్పీరియన్సెస్ ప్రకారం పిల్లల్ని ఎలా కంఫర్టబుల్గా ఉంచాలి అనేది నేను నేర్చుకున్నానండి. దాని కోసం ప్రత్యేకంగా ఇటువంటి హాస్పిటల్ని పెట్టాం. దీంట్లో ప్రత్యేకంగా ఒక ప్లే ఏరియా ఉంటుంది.
అవును,
సో వన్స్ చైల్డ్ మా హాస్పిటల్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత వాళ్ళు ఒక హాస్పిటల్ లాగా దీన్ని ఫీల్ అవ్వరండి.
ఎస్
రిసెప్షన్‌లో ఎంటర్ అయిన తర్వాత వాళ్ళకి నచ్చిన టాయ్స్ ఉంటాయి.
అవును.
వాళ్ళు చూస్తే ఒక కామింగ్ ఫీలింగ్ అనేది, ఒక హ్యాపీ ఫీలింగ్ అనేది వాళ్ళకి క్రియేట్ అవుతది.
అవును మేడం.
అది అయిన తర్వాత ప్లే ఏరియాకెళ్ళి అవన్నీ కలర్‌ఫుల్ బాల్స్‌తోని, తర్వాత ఇంకా రకరకాల పెయింటింగ్ బుక్స్ అవన్నీ ఉంటాయి.
బాల్స్. అవును.
సో, ఇయన్నీ చూసిన తర్వాత వాళ్ళ యాంగ్జైటీ తగ్గిపోతుంది కంప్లీట్. సో, ఇదయిన తర్వాత they will come to our treatment room.
Yes.
Treatment రూమ్‌లో వాళ్ళు ట్రీట్మెంట్ చేయించుకుంటున్నప్పుడు డెంటల్ చైర్ పైన టీవీ ఉంటది.
టీవీ.
They can watch their favourite cartoon and అక్కడ ఎక్వేరియం ఉంటుంది. ఫిషెస్ అవి చూస్తూ ఉంటారు. అదండి.
ఇంకో రూమ్లో కూడా సంథింగ్ లైట్స్ ఆన్ చేయగానే పైన మూన్ చాలా బ్యూటిఫుల్ గా ప్లాన్ చేశారు.
ఆ! హ్మ్.
అక్క I mean treatment room అనుకుంటా మేడం అది.
అది ఫీడింగ్ రూమ్ అండి. అది యాక్చువల్‌గా ఎందుకు చేసామంటే అండి, చాలామంది చిన్న పిల్లలు మదర్స్ ఫీడింగ్ సంబంధించి ఇబ్బందులుంటాయండి కొన్ని కొన్ని. ఇబ్బందులు ఎందుకొస్తాయంటే అండి, ఆ నాలుక కింద ఒక టిష్యూ ఉంటది. దాన్ని ఫ్రీనమ్ అని అంటారు. ఆ ఫ్రీనమ్ ఎవరికైతే థిక్‌గా ఉంటదో ఇన్ఫాంట్స్‌కి ఎస్పెషల్లీ, ఆ థిక్‌గా ఉన్నప్పుడు నాలుకని ఈజీగా కదపలేరు. సో, అటువంటి బేబీస్‌కి ఫీడింగ్ చాలా ఇబ్బందిగా ఉంటది. అటువంటి బేబీస్‌కి మేము ఆ ఫ్రినెక్టమీ అనే ప్రొసీజర్ చేసి, ఆ టైట్‌గా ఉన్న టంగ్‌ని రిలీజ్ చేస్తామండి. అలా చేసినప్పుడు మదర్స్ ఫీడింగ్ ఇబ్బందనేది తగ్గుతుంది. సో, ఆ ఇంటెన్షన్‌తో నేను ఆ ఫీడింగ్ రూమ్‌ని తయారు చేశాను. So that it will be a pleasant experience for the mother.
Okay madam, anyhow మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చారు. కానీ ఒక కాకినాడ స్మార్ట్ సిటీలో ఇంత స్మార్ట్గా వర్డ్స్ వండర్ కిడ్స్ అనేది నిజంగా వండర్ఫుల్గా ఉంది మీ హాస్పిటల్. మీ వర్డ్స్ కూడా చాలామంది వ్యూవర్స్కి చాలా ఉపయోగపడుతుంది మేడం. ఎందుకంటే వాళ్ళు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పిల్లలు అందంగా ఉండాలి, పళ్ళు బాగుండాలి, పళ్ళు వంకర కాకుండా నీట్గా రావాలని చెప్పి వాళ్ళకి ఆశ ఉంటుంది, మా పిల్లలు అందంగా కనిపించాలి. అటువంటి వాళ్ళందరికీ మీరు ఈరోజు దిక్సూచిగా మారారని చెప్పాలి. Thank you so much ma'am, మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చింది. Thank you so much. Thank you.
Thank you.
Thank you ma'am. చూశారు కదా మేడం చాలా స్పష్టంగా చెప్పడం ఏంటంటే, పిల్లల సైకాలజీ నేను స్టడీ చేశాను కాబట్టి వాళ్ళు హాస్పిటల్లో వచ్చినట్టు కాకుండా ఒక ప్లే ఏరియాకి వచ్చినట్టు వాళ్ళు ఫీల్ అవ్వాలి, మంచి ట్రీట్మెంట్ ఇవ్వాలి, పిల్లలు అందంగా చూపించాలి అని చెప్పి ఎన్నెన్నో ఎన్నెన్నో ప్రశ్నలుగా చెప్పడం జరిగింది. కాకినాడ పట్టణానికి జన్మభూమి పార్క్ దగ్గర ఉన్నటువంటి వండర్ కిడ్స్ ఏదైతే డెంటల్ పీడియాట్రిషియన్ డెంటల్ హాస్పిటల్ అంటే బేసికల్గా ఏంటంటే డెంటల్ హాస్పిటల్ చాలా ఉన్నాయి, కోకొల్లలుగా ఉన్నాయి, కానీ పిల్లల కోసం ప్రత్యేకమైన శ్రద్ధ వహించి పెట్టడం అనేది గమనార్హంగా భావించాలి. మరి ఇది ఈరోజు మన గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమం. మరో గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.